Hi, hello, this is Giri teaching tenth mathematics Telugu medium వాస్తవ సంఖ్యలు వార్షిక విద్యా ప్రణాళిక ఒకటవ వారం, అలాగే పార్ట్ టూ వీడియో. ఈ వీడియో నందు ఏపీఎస్సిఆర్టీ వారిచే విడుదల చేసిన రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరానికి సంబంధించిన విద్యా ప్రణాళిక యొక్క ఒకటవ వారములో మనం నేర్చుకోవలసిన అంకగణిత ప్రాథమిక సిద్ధాంతము, అలాగే యూక్లిడ్ భాగాహార విధి వాటిని గురించి తెలుసుకుందాం. డియర్ చిల్డ్రన్, ఈ సిద్ధాంతాల్లో ముందుగా యూక్లిడ్ భాగాహార నియమాన్ని మనం తెలుసుకుందాం. ఈ యూక్లిడ్ భాగాహార న్యాయం ఏం చెప్తుందంటే, A is equal to B Q plus R అనే ఒక సంఖ్య zero less than or equal to R is less than B అయ్యే విధంగా ఏబీల జతకు అనుగుణంగా క్యూ మరియు ఆర్లనే ఏకైక పూర్ణ సంఖ్యలు వ్యవస్థితం అవుతాయి. మళ్ళీ ఒకసారి చదువుతున్నాం చూడండి. A is equal to B Q plus R zero less than or equal to R is less than B అయ్యే విధంగా ఏబీల జతకు అనుగుణంగా క్యూ మరియు ఆర్లు ఏకైక పూర్ణ సంఖ్యలు వ్యవస్థితమవుతాయి. ఇది అర్థం చేసుకోవడానికి ముందుగా ఒక చిన్న భాగహారాన్ని ఇక్కడ చూద్దాం. ఏడుని రెండు చేత భాగిస్తే, ఏడుని రెండు చేత భాగించాం అనుకోండి, భాగిస్తే ఏడులో రెండు ఎన్నిసార్లు పోతుంది? వెరీ గుడ్, మూడు సార్లు పోతుంది. మూడు రెండు ఎంత? ఆరు. ఇప్పుడు ఏడులోంచి ఆరు తీసేస్తే ఓకే, శేషము ఒకటి. అంటే ఏడుని మనం ఎలా రాయొచ్చు అంటే రెండు ఇంటూ మూడు ప్లస్ ఒకటి. ఇదే భాగహార న్యాయం అంతే కదా. ఏడు is equal to రెండు ఇంటూ మూడు ప్లస్ ఒకటి. ఇక్కడ చూడండి భాగహారం, ఏడుని రెండు చేత భాగించాం, మూడు సార్లు పోయింది. మూడు సార్లు పోతే మనకి రెండు మూడు ఆరు, శేషము ఒకటి. అంటే ఏడుని ఎలా రాయొచ్చు? రెండు ఇంటూ మూడు ప్లస్ ఒకటిని రాయొచ్చు. ఏడు is equal to రెండు ఇంటూ మూడు ప్లస్ ఒకటి. ఇక్కడ ఈ ఒకటి అనేది శేషం. ఈ శేషం విలువ ఎప్పుడూ కూడా ఇక్కడ మనం దేని చేతనైతే భాగిస్తున్నామో దానికన్నా తక్కువైనా ఉండాలి, ఖచ్చితంగా దీనికన్నా తక్కువే ఉండాలి. ఇలా భాగ భాగించినప్పుడు ఈ శేషం జీరో అయినా అవ్వచ్చు, లేదా జీరో కన్నా ఎక్కువ రెండు కన్నా తక్కువై ఉండాలి. అందుకని ఇక్కడ మనం రాసాం zero is less than or equal to one is less than two. ఇక్కడ మనం ఏడుని రెండు చేత భాగిస్తే భాగించినప్పుడు ఈ రెండు ఏడులో మూడు సార్లు రెండు మూడు ఆరు, శేషం ఒకటి.
అంటే మనం ఏడుని ఎలా రాయొచ్చు? ఏడు is equal to రెండు ఇంటూ మూడు ప్లస్ ఒకటి అని రాయొచ్చు. ఏడు is equal to రెండు ఇంటూ మూడు ప్లస్ ఒకటి. అలాగే ఇక్కడ ఈ భాగహార న్యాయంలో ఏబి అనే రెండు సంఖ్యలు ఉన్నాయి. ఈ ఏబి అనే రెండు సంఖ్యల్లో ఏ అనే సంఖ్యని బి అనే సంఖ్యతో భాగిస్తే, ఏ అనే సంఖ్యని బి అనే సంఖ్యతో భాగిస్తే భాగఫలం క్యూ అని అనుకుందాం. అలాగే శేషం ఆర్ అని అనుకుందాం. ఇప్పుడు మనం ఈ భాగహార న్యాయం ప్రకారం A is equal to B into Q plus R అవుతుంది. A is equal to B into Q plus R అవుతుంది. ఇక్కడ ఈ శేషం ఆర్ అనేది జీరో కావచ్చు, లేదా జీరో కన్నా ఎక్కువ బి అనే విలువ కన్నా తక్కువై ఉంటుంది. శేషము zero is less than or equal to R is less than B. ఇదే యూక్లిడ్ భాగహార న్యాయం. మళ్ళీ ఒకసారి చూడండి. A is equal to B Q plus R, zero less than or equal to R is less than B అయ్యే విధంగా ఏబీల జతకు అనుగుణంగా క్యూ మరియు ఆర్లు ఏకైక పూర్ణ సంఖ్యలు వ్యవస్థితం అవుతాయి. ఒకే ఒక విధంగా ఏబిఆర్ అనే విలువలు ఉంటాయని చెప్పి ఇక్కడ మనకు చెప్తున్నారు. ఇక్కడ భాగహారం చూస్తే ఏడుని రెండు చేత భాగిస్తే మూడు సార్లు పోతుంది, మూడు రెండు ఆరు, శేషం ఒకటి. అంటే ఏడుని రెండు ఇంటూ మూడు ప్లస్ ఒకటి అని రాయొచ్చు. అదేవిధంగా ఏబి అనే సంఖ్యల్లో ఏని బి చేత భాగిస్తే భాగఫలం క్యూ అనుకుందాం, శేషం ఆర్ అనుకుందాం. అప్పుడు ఏని ఎలా రాయొచ్చు? A is equal to B into Q plus R అని రాయొచ్చు. అంటే A is equal to B Q plus R. ఇక్కడ శేషం అనేది బి కన్నా తక్కువ ఉంటుంది, అలాగే జీరో కూడా అవ్వచ్చు. అంటే zero is less than or equal to R is less than B. ఇదే యూక్లిడ్ భాగహార న్యాయము. ఈ యూక్లిడ్ భాగహార న్యాయం ఉపయోగించి మనం ఇక్కడ ఒక లెక్కం చేద్దాం. యూక్లిడ్ భాగహార న్యాయం ఆధారంగా యాభై మరియు డెబ్బై యొక్క గాసాభాన్ని కనుక్కోండి. ఈ గాసాభాన్ని మీరు కనుక్కుంటే మీకు చాలా వరకు అర్థమవుతుంది. ముందుగా యూక్లిడ్ భాగహార న్యాయాన్ని రాస్తాం. ఏంటది? A is equal to B Q plus R, zero less than or equal to R is less than B అయ్యే విధంగా ఏబీల జతకు అనుగుణంగా క్యూ మరియు ఆర్లు ఏకైక పూర్ణ సంఖ్యలు వ్యవస్థితం అవుతాయి అనేదే యూక్లిడ్ భాగహార న్యాయం. రాసిన తర్వాత మనకి ఇచ్చిన రెండు సంఖ్యల్లో యాభై ఒకటి డెబ్బై ఒకటి రెండు సంఖ్యల్లో అతిపెద్ద సంఖ్య డెబ్బై కాబట్టి ఈ డెబ్బైని చిన్న సంఖ్య యాభైతో భాగించాలి. డెబ్బైని యాభైతో భాగిస్తే డెబ్బైలో యాభై ఒకసారి పోతుంది, శేషము ఇరవై మిగులుతుంది. అందుకని డెబ్బై is equal to యాభై ఇంటూ ఒకటి ప్లస్ ఇరవై. ఇదే రూపంలో ఉంది, A is equal to B Q plus R రూపంలో ఉంది. అంటే ఏ విలువ డెబ్బై, బి విలువ యాభై, క్యూ విలువ ఒకటి, ఆర్ విలువ ఇరవై. ఏ is equal to డెబ్బై, బి is equal to యాభై, క్యూ is equal to ఒకటి, are is equal to ఇరవై. మనం ఇలాగ చేసుకుంటూ వెళ్ళాలి. ఎంతవరకు అంటే మనకి శేషము జీరో వచ్చే వరకు చేయాలి.
ఇప్పుడు చూద్దాం. ఇప్పటి వరకు డెబ్బైని యాభైతో భాగించాం. ఇప్పుడు ఈ యాభైని ఇరవైతో భాగించండి. అంటే యాభై ఇరవైలకి యూక్లిడ్ భాగహార న్యాయాన్ని కానీ అనువర్తింపజేస్తే, ఈ యాభైని ఇరవైతో భాగిస్తే యాభైలో ఇరవై రెండు సార్లు పోతుంది. రెండు ఇరవై నలభై, శేషము పది. అంటే మనం యాభైని ఎలా రాయొచ్చు? ఇరవై ఇంటూ రెండు ప్లస్ పది అని రాయొచ్చు. ఇప్పుడు ఏ విలువ యాభై అయింది, బి విలువ ఇరవై అయింది, క్యూ విలువ రెండు అయింది, ఆర్ విలువ పది అయింది. ఏ is equal to యాభై, బి is equal to ఇరవై, క్యూ is equal to రెండు, are is equal to పది. ఇప్పుడు మళ్ళీ శేషం జీరో వచ్చిందా? ఇంకా శేషం జీరో రాలేదు. ఇప్పుడు మళ్ళీ బిని ఆర్ని తీసుకోండి. బి అంటే ఇరవై, ఆర్ అంటే పది. ఈ ఇరవై పదిలకు యూక్లిడ్ భాగహార న్యాయాన్ని అనువర్తింపజేస్తే, అంటే ఇప్పుడు ఇరవైని పది చేత భాగించాలి. ఇరవైలో పది రెండు సార్లు పోతుంది, అందుకని రెండు పదులు ఇరవై. శేషం ఎంత? శేషం జీరో. అంటే మనం ఇప్పుడు ఇరవైని పది ఇంటూ రెండు ప్లస్ జీరో అని రాయొచ్చు. ఎప్పుడైతే శేషం జీరో వచ్చిందో అప్పుడు దేని చేత భాగించినప్పుడు శేషం జీరో వచ్చిందో దానినే గాసాభా అంటాం. ఈ శేషం జీరో వచ్చినప్పుడు ఈ ఇరవైని దేనితో భాగించగా శేషం జీరో వచ్చింది? పదితో భాగించగా శేషం జీరో వచ్చింది. అందుకని యాభై డెబ్బైల గాసాభా పది అవుతుంది. ఈ విధంగా యూక్లిడ్ భాగహార న్యాయాన్ని ఉపయోగించి రెండు సంఖ్యల యొక్క గాసాభాని మనం కనుక్కోవచ్చు. అంకగణిత ప్రాథమిక సిద్ధాంతం. అంకగణిత ప్రాథమిక సిద్ధాంతాన్ని తెలుసుకుందాం. ఈ అంకగణిత ప్రాథమిక సిద్ధాంతం ఏం చెప్తుందంటే, ప్రతి సంయుక్త సంఖ్యని ప్రధానాంకాల లబ్ధముగా ఒకే ఒక విధంగా వ్రాయవచ్చు అని చెప్తుంది. ప్రతి సంయుక్త సంఖ్యని ప్రధానాంకాల లబ్ధంగా ఒకే ఒక విధంగా వ్రాయవచ్చు. సంయుక్త సంఖ్య అంటే ఏంటి? సంయుక్త సంఖ్య అంటే రెండు కంటే ఎక్కువ కారణాంకాలు కలిగిన సంఖ్యనే సంయుక్త సంఖ్య అంటాం. ఏదైనా ఒక సంఖ్యకి రెండే కారణాంకాలు ఉన్నాయనుకోండి, దాన్ని ప్రధాన సంఖ్య అంటాం. అలాగే ఏదైనా ఒక సంఖ్యకి రెండు కన్నా ఎక్కువ కారణాంకాలు ఉంటే దాన్ని సంయుక్త సంఖ్య అంటాం. అందుకని ఇక్కడ ప్రతి సంయుక్త సంఖ్యని ప్రధానాంకాల లబ్ధంగా ఒకే ఒక విధంగా రాయవచ్చు అని చెప్పేదే అంకగణిత ప్రాథమిక సిద్ధాంతం. ఇది అర్థం చేసుకోవడానికి ఇక్కడ ఒక ఉదాహరణ చూద్దాం. ముప్పై అనే సంఖ్యను తీసుకున్నాం అనుకోండి. ముప్పైని మనం ఎలా రాయొచ్చు అంటే రెండు ఇంటూ మూడు ఇంటూ ఐదు, రెండు మూడు ఆరు, ఆరు ఐదులు ముప్పై. ముప్పై మనం ఎలా రాసాం? రెండు ఇంటూ మూడు ఇంటూ ఐదు అని రాసాం. ఇక్కడ రెండు ప్రధాన సంఖ్య, మూడు ప్రధాన సంఖ్య, ఐదు కూడా ప్రధాన సంఖ్య. అందుకని ముప్పైని ప్రధాన సంఖ్యల లబ్ధం కింద రాయగలిగాం. ఇలాగ ఒకే ఒక విధంగా రాయగలం. ముప్పైని మరి ఆరు ఇంటూ ఐదుని కూడా రాయొచ్చు, కానీ ఆరు అనేది ప్రధాన సంఖ్య కాదు. అందుకని ఏదైనా ఒక సంఖ్యని ప్రధాన సంఖ్యల లబ్ధం కింద రాస్తే అది ఒకే ఒక విధంగా మాత్రమే రాయగలం అని చెప్పి చెప్పేదే అంకగణిత ప్రాథమిక సిద్ధాంతం.
ఇక్కడ రెండో చూడండి, ముప్పై ఆరు. ముప్పై ఆరు నాలుగు ఇంటూ తొమ్మిది అని రాసాం. ఈ నాలుగుని మళ్ళీ రెండు ఇంటూ రెండు గాను, ఈ తొమ్మిదిని మూడు ఇంటూ మూడు గాను రాసాం. రెండు ఇంటూ రెండు అంటే రెండు స్క్వేర్, మూడు ఇంటూ మూడు అంటే మూడు స్క్వేర్. అంటే మనం ముప్పై ఆరుని ఇప్పుడు ఎలా రాసాం? రెండు స్క్వేర్ ఇంటూ మూడు స్క్వేర్ అనే ప్రధాన సంఖ్యల లబ్ధం కింద రాసాం. అలాగే అరవై, అరవై అంటే నాలుగు పదిహేను అరవై, నాలుగు అంటే రెండు ఇంటూ రెండు రెండు స్క్వేర్, పదిహేను అంటే మూడు ఇంటూ ఐదు. అంటే అరవైని ప్రధాన సంఖ్యల లబ్ధంగా ఎలా రాసాం? రెండు స్క్వేర్ ఇంటూ మూడు ఇంటూ ఐదు అని రాసాం. అలాగే ఇంకొక ఉదాహరణ నాలుగు వందల ఇరవై. నాలుగు వందల ఇరవైని ప్రధాన సంఖ్యల లబ్ధం కింద రాయమంటే ముందు నాలుగు వందల ఇరవైలో రెండు పోతుంది కాబట్టి రెండు ఇంటూ రెండు వందల పది అని రాసాం. మళ్ళీ రెండు వందల పదిలో రెండు పోతుంది కాబట్టి రెండు ఇంటూ రెండు ఇంటూ యాభై ఐదు అని రాసాం. ఇప్పుడు యాభై ఐదుని రెండు భాగించదు, మూడు భాగించదు, కానీ ఐదు భాగిస్తుంది. అందుకని ఇప్పుడు దీన్ని ఎలా రాసామంటే రెండు ఇంటూ రెండు ఇంటూ యాభై ఐదు అంటే ఐదు ఇంటూ పదకొండు, అంటే రెండు రెండు ఇంటూ రెండు రెండు స్క్వేర్ ఇంటూ ఐదు ఇంటూ పదకొండు. అంటే నాలుగు వందల ఇరవై అనే సంఖ్యని రెండు స్క్వేర్ ఇంటూ ఐదు ఇంటూ పదకొండు అనే ప్రధానాంకాల లబ్ధం కింద మనం రాయగలిగాం. మనం ఇక్కడ తీసుకున్న ముప్పైని కానీ ముప్పై ఆరుని కానీ నెల అరవైని కానీ నాలుగు వందల ఇరవైని కానీ ఒకే ఒక విధంగా ప్రధాన సంఖ్యల లబ్ధంగా రాయగలం. అదే అంకగణిత ప్రాథమిక సిద్ధాంతం చెప్తుంది. ఇక్కడ చూడండి, ఈ రూపంలో ముప్పైని కానీ లేదా ముప్పై ఆరుని కానీ అరవైని కానీ నాలుగు వందల ఇరవైని కానీ ఇలాగ ప్రధానాంకాల లబ్ధంగా రాయడాన్నే ఘాత రూపంలో రాయడం అని అంటారు, లేదా ప్రధాన కారణాంకాల పద్ధతి అని కూడా మనం అంటారు. ఇప్పుడు ఈ ప్రధాన కారణాంకాల పద్ధతిని ఉపయోగించి గాసాభాన మరియు కాసాగని ఎలా కనుక్కోవాలో చూద్దాం. గసాభ అంటే గరిష్ట సామాన్య భాజకం, అలాగే కసాగ్ అంటే కనిష్ట సామాన్య గుణిజం. గసాబ అంటే గరిష్ట సామాన్య భాజకం, కసాగ్ అంటే కనిష్ట సామాన్య గుణిజం. వీరన్నిటి గురించి మీరు కింద తరగతుల్లో ఆరు ఏడు తరగతుల్లో మీరు ఆల్రెడీ నేర్చుకుని ఉన్నారు. ఇక్కడ ప్రధానాంకాల పద్ధతి ద్వారా మనం రెండు సంఖ్యలు ఇచ్చారు, అరవై ఒకటి డెబ్బై ఐదు ఒకటి. ఈ అరవై డెబ్బై ఐదు యొక్క గాసాభాని మరియు కాసాగుని ఎలా కనుక్కోవాలో మనం ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాం. అరవై అరవై అని ఎలా రాయొచ్చు అంటే రెండు ఇంటూ ముప్పై అని రాయొచ్చు. మళ్ళీ ముప్పై అని మళ్ళీ ఇంకా విడదీయాలి, ఎందుకంటే ముప్పై అనేది ప్రధాన సంఖ్య కాదు. రెండు ఇంటూ ముప్పై అని రెండు ఇంటూ పదిహేను అని రాసాం. ఇంకా పదిహేను ప్రధాన సంఖ్య కాదు, దీన్ని ఇంకా విడదీస్తే మూడు ఇంటూ ఐదు అని రాసాం. అంటే అరవై is equal to రెండు ఇంటూ రెండు ఇంటూ మూడు ఇంటూ ఐదు. రెండు ఇంటూ రెండు అంటే రెండు స్క్వేర్ ఇంటూ మూడు ఇంటూ ఐదు. ఇది ప్రధాన కారణాంకాల కింద విభజించాం అరవైని. తర్వాత ఇంకో ఇది మనకిచ్చిన రెండో సంఖ్య ఏది? మనకిచ్చిన రెండో సంఖ్య డెబ్బై ఐదు. ఈ డెబ్బై ఐదుని కూడా ప్రధాన కారణాంకాల కింద విభజిస్తే డెబ్బై ఐదులో రెండు పోదు కానీ మూడు పోతుంది. అందుకని మూడు ఇంటూ ఇరవై ఐదు. ఇరవై ఐదుని రెండు భాగించదు, మూడు భాగించదు, కానీ ఐదు భాగిస్తుంది. అందుకని ముందు మూడు రాసాం, ఇరవై ఐదు అంటే ఐదు ఇంటూ ఐదు అని రాసాం. అంటే ఇది ఏమైంది? మూడు ఇంటూ ఐదు ఇంటూ ఐదు అంటే ఐదు స్క్వేర్. ఇప్పుడు అరవైని ప్రధాన కారణాంకాల కింద విభజించాం, అలాగే డెబ్బై ఐదుని ప్రధాన కారణాంకాల కింద విభజించాం. ఇప్పుడు గాసాబా కనుక్కుందాం. గాసాబా కనుక్కోవాలంటే ఈ ప్రధాన కారణాంకాల్లో రెండిటల్లో ఉమ్మడిగా ఉండే ప్రధాన కారణాంకాలను తీసుకోవాలి. ఇక్కడ రెండు ఉంది ప్రధాన కారణాంకం, ఇక్కడ రెండు ఉందా? రెండు లేదు, అందుకని రెండు తీసుకోకూడదు. ఇక్కడ మూడు ఉంది, ఇక్కడ మూడు ఉంది కాబట్టి మూడుని తీసుకున్నాం, ఉమ్మడిగా ఉంది కాబట్టి. అలాగే ఇక్కడ ఐదు ఉంది, ఇక్కడ ఐదు స్క్వేర్, ఇక్కడ ఐదు ఉంది కాబట్టి ఐదుని తీసుకున్నాం. ఇప్పుడు రెండింటి యొక్క లబ్ధం మూడు ఐదులు పదిహేను అవుతుంది. అంటే గాసాబా అనేది ఉమ్మడి ప్రధాన కారణాంకాల యొక్క కనీస ఘాతాంకాల లబ్ధం. కనీస ఘాతాంకం అంటే ఇక్కడ చూడండి ఐదు ఉంది అంటే ఐదు టు the power of ఒకటి, ఇక్కడ ఐదు స్క్వేర్ ఉంది ఐదు టు the power of రెండు. ఏది చిన్నది? కనీసం అంటే ఏది చిన్నది? ఐదు టు the power of ఒకటి చిన్నది కాబట్టి మనం ఐదుని మాత్రమే తీసుకున్నాం. అలాగా ఉమ్మడి ప్రధాన కారణాంకాల్లో వాటి యొక్క కనీస ఘాతాంకాలను తీసుకుని వాటిని గుణిస్తే లబ్ధం, వాటిని గుణిస్తే వచ్చేదే గాసాబా అవుతుంది. మరి కసాగు ఎలా కనుక్కోవాలి? కసాగు ఎలా కనుక్కోవాలంటే ఈ రెండు కారణాంకాల్లో ఈ రెండు సంఖ్యల్లో ఉండే ప్రధాన కారణాంకాల్లో ఇందులో ఉన్న ప్రధాన కారణాంకాలని ఈ సంఖ్యలో ఉండే ప్రధాన కారణాంకాలను కూడా తీసుకోవాలి. ఏ ఒక్క దాంట్లో ఉన్న ప్రధాన కారణాంకాన్నైనా అన్నిటిని మనం తీసుకోవాలి. ఇక్కడ చూడండి రెండు స్క్వేర్ ఉంది, ఇక్కడ రెండు అనేది లేదు, ఇక్కడ ఉంది కదా రెండు, దాన్ని తీసుకోవాలి అంటే రెండు స్క్వేర్. ఇక్కడ మూడు ఉంది, ఇక్కడ మూడు ఉంది కాబట్టి మూడుని తీసుకోవచ్చు. ఏ రెండిటిలో ఉన్న రా తీసుకోవాలి, ఉమ్మడిగా ఉన్నవే తీసుకోవాలి. అలాగే ఏ ఒక్క సంఖ్యలో ఉన్నా తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఐదు ఉంది, ఇక్కడ ఐదు స్క్వేర్ ఉంది, అందుకని అతి పెద్ద ఘాతాంకాన్ని ఇక్కడ తీసుకోవాలి, ఐదు స్క్వేర్ని తీసుకున్నాం. గసాబాలో అతి చిన్న ఘాతాంకాన్ని తీసుకున్నాం, అదే కసాగులో అతిపెద్ద ఘాతాంకాన్ని తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు గుణించండి. రెండు స్క్వేర్ అంటే నాలుగు ఇంటూ మూడు, ఐదు స్క్వేర్ అంటే ఇరవై ఐదు, నాలుగు మూడు పన్నెండు, పన్నెండు ఇరవై ఐదులు మూడు వందలు. కాసాగు అనేది ఈ రెండు సంఖ్యలలోని అన్ని ప్రధానాంకాల గరిష్ట ఘాతాంకాల లబ్ధం. గరిష్ట ఘాతాంకం ఇక్కడ రెండు స్క్వేర్ ఉంది, చూసారా, అరవైలో రెండు స్క్వేర్ ఉంది. ఇక్కడ డెబ్బై ఐదులో అసలు రెండు అనే ప్రధాన అంకమే లేదు, దాన్ని తీసుకున్నాం, రెండు స్క్వేర్ తీసుకున్నాం. అలాగే మూడు ఉంది, మూడు ఉంది కాబట్టి మూడుని తీసుకున్నాం. ఇక్కడ ఐదు ఉంది అంటే ఐదు టు the power of ఒకటి. ఇక్కడ ఐదు స్క్వేర్ ఐదు టు the power of రెండు. ఏది గరిష్టం, ఏది పెద్దది? రెండు పెద్దది కాబట్టి ఐదు స్క్వేర్ని తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకుని వీటి యొక్క లబ్ధం కనుక్కుంటే వచ్చేదే కాసాగు. అర్థమైంది కదా అందరికీ? ఓకే, మనం ఇంతవరకు యూక్లిడ్ భాగహార నియమాన్ని. Thank you, thank you very much.